నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేట్లో ఆటో కార్మికులు రోడ్డెక్కారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6లో ఉచిత బస్సును చేర్చిందని, హామీల అమలు విషయంలో తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, అయితే ఉచిత బస్సు వల్ల తమ ఉపాధికి ఎసరు పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. జీవనోపాధి లేక తమ సమస్యలను పరిష్కరించాలని ఆటో కార్మికులకు జగ్గంపేటలోని నిరసన ర్యాలీ చేపట్టారు. తొలుత మండల ప్రజాపరిషత్ కార్యాలయం నుంచి కాకినాడ రోడ్లో ఉన్న పంచాయతీ కార్యాలయం వరకు ర్యాలీ చేసుకుంటూ వెళ్లారు. అనంతరం జగ్గంపేట 4 రోడ్ల కూడల్లో మానవహారం చేపట్టి ఆటో కార్మికులకు న్యాయం చేయాలంటూ నినాదాలు పలికారు. దీనిలో భాగంగా జగ్గంపేటలో ఉన్న తహసీల్దార్కి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆటో కార్మికుల యూనియన్ సభ్యులు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మహిళలకు 1500 ఇస్తామన్న పథకాన్ని మొదటగా ఆటో డ్రైవర్ భార్యలకు అమలు చేయాలని, గత 10 సంవత్సరాలుగా ఆటోను నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని, ఉచిత బస్సు పథకం వల్ల తమకి జీవనోపాధి కోల్పోయామని, ఎప్పటికైనా తమకి న్యాయం చేయాలని కోరారు. అనంతరం అక్కడి నుంచి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వద్దకు చేరుకుని తమ సమస్యలను తెలియజేశారు.
చెప్పు చెప్పు.
నియోజకవర్గం జగ్గంపేట గ్రామం నుంచి ఆటో యూనియన్ కార్మిక సభ్యులు ఈరోజు మహాసమ్మె కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు, మా విన్నపాలు గవర్నమెంట్ వారు వింటారని, ఈరోజు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డును పడ్డం గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి. కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటగా ఆటో కార్మికులతో సంప్రదించి వారికి ఇస్తానన్న జీవనోపాధి, వారికి ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయకుండా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా పోతే ఆటో కుటుంబాలు చాలా ఇబ్బంది పడతాయి. కానీ ఆటో కార్మికులు గవర్నమెంట్లో కూడా భాగస్వాములు. కూటమి ప్రభుత్వానికి మేము అందరూ కూడా సహకరించిన వ్యక్తులు. నేను తెలుగుదేశం పార్టీ గండేపల్లి మండల కార్మిక శాఖ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. కానీ నేను ఆటో కార్మికుడిని కాబట్టి ఆటో కార్మికులకి నేను మద్దతు ఇస్తూ అలాగే కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మొదటిగా మా డిమాండ్లు ఏంటంటే, కార్మికులు, ఆటో కార్మికులు జీవనోపాధి కొరకు ఆటో తీసుకుని ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు 95లో ఒక్కొక్క జిల్లాకి 100 ఆటోలు ఇచ్చి జీవనోపాధి కల్పించి ఆటో కార్మికుల పట్ల చాలా అభినందనలు చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆటో కార్మికులు సంప్రదిస్తవచ్చు. ఇప్పుడు ఆటో కార్మికులు పొట్టకొట్టడం అంటే సహజం కాదని, మరి ముఖ్యంగా ఆటో కార్మికులను జిల్లా వైజ్గా యూనిట్గా తీసుకుని ఆ జిల్లాలో ఉన్న ఆటోలన్నీ ఆ సభ్యులు ఎటువంటి చదువుకున్నారు అని గమనించాలి. ఒకటి, చదువుకున్న వ్యక్తి ఆటో తోలుతున్నప్పుడు 40 సంవత్సరాలు దాటితే ఉద్యోగానికి పనికిరాడు. కాబట్టి ఆటో కార్మికుడికి నెలకొక్కటికి 12,000 రూపాయలు పింఛన్ రూపంలో ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే రెండవది కార్మికుల పట్ల మీరు ఉండే